ఈ కాలంలో ఆ కోట్లో ఎక్కడ ఉండే బోట్లు ఎవరికాలు డబ్బు డబ్బు ఉండడం ముఖ్యం కాదు ఆ డబ్బును ఖర్చు పెట్టే గుణం కూడా ఉండాలా పది మందికి సాయం చేసేదానికి ఆ గుండె కూడా ఉండాలా ఆ గుండెను మనం బతికించుకోవాలా ఈరోజు కాబట్టి అందరూ కూడా మేకపాటి కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది ఆయన ఆ పక్క తెలుగుదేశం ఎవరు నాకు తెలియదు నా లేదా మీరు అనుభవా కాండి నువ్వు ఒక పేరు చెప్తావు కానీ అక్కడ టికెట్ ఇచ్చేంతవరకు నమ్మకంలో ఎవరికి పొద్దున భాగంలో పోయినా పోతే ఆయన అమెరికా నుంచి వచ్చినాడని ఇప్పుడే చెప్తాన్నారు ఏమన్నా ఆయన వర్చువల్ గా ఓట్లు అడుగుతాడేమో నాకు తెలియదు ఏంటన్నా లెక్కలో ఉండే పెద్ద బొకలు కూడా ఏ పార్టీకైనా ఏ రాజకీయ పార్టీకైనా ఒక పార్టీ ఒక నాయకత్వం ఒక సిద్ధాంతం అనేది ఉండాలి ఏ రాజకీయ పార్టీ పుట్టినా కూడా ఒక సిద్ధాంతం కోసమే పుట్టింది కూడు గూడు గుడ్డ అని చెప్పి ఒక పార్టీ పుట్టింది తెలుగువాడి ఆత్మ గౌరవం కోసం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా అని చెప్పి ఒక పార్టీ పుట్టింది సమాజ స్థాపన అని చెప్పి ఒక పార్టీ పుట్టింది వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే ధ్యేయం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది ఏ సిద్ధాంతం లేని పార్టీ కూడా ఒకటి ఉంది అది జనసేన పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసేదానికి గుట్టే పార్టీ చంద్రబాబు పెట్టుకున్న పార్టీ కాబట్టి ఏ పార్టీకి అయినా కూడా ఒక సిద్ధాంతం అనేది ఉంటుంది ఆ సిద్ధాంతాలను మర్చిపోయి పనిచేసినప్పుడు ఆ పార్టీలు పుట్టగతులు లేకుండా పోతాయి ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకు బిజెపితో కలుచాడ తెలీదు ఎందుకు జనసేనతో కలుస్తాడ తెలియదు ఒకరేజ్ పోయి కాంగ్రెస్ ఒకరేజేమో బీజేపీడు రెండు సంఘాలు ఖాళీ లేవని ఇప్పుడు పోయి పవన్ కళ్యాణ్ గారు ఎత్తి మీద ఆ పవన్ కళ్యాణ్ ఎందుకు ఊగిపోయి మాట్లాడతాడో నాకు అర్థం కాదు నేను ఇప్పుడు ఒక ఐదు నిమిషాల నుంచి మాట్లాడతాను అమర్సంగా మాట్లాడతాను నిలబడి వాళ్ళందరూ నా మాట వినడం లేదా అక్కడ ఉండే నవ్వుకోవడం లేదా ఎవరి మాట వాళ్ళది ఆ మూల పోతాడు నాయకే భయమైతే పంచాయతీ నాకు ఎందుకు ఇవన్నీ కూడా చెప్తానంటే మీరు కూడా అందరూ గుర్తు పెట్టుకోండి మోసగానికి నాయకుడికి మధ్యన ఉండేటటువంటి తేడా ఏందనేది ఆలోచన చేయండి మోసగాడు అనేవాడు ఎట్టుంటాడు రా అంటే నీ కష్టాన్ని వాడుకుంటాడు నా కష్టాన్ని వాడుకుంటాడు నీ శ్రమను వాడుకుంటాడు వాడుకుంటాడు ఎదుగుతాడు ఎదిగిన తర్వాత అందరిని కూడా మర్చిపోతాడు కానీ నాయకుడు అనేవాడు ఎదిగిన ప్రతి మెట్టును గుర్తు పెట్టుకుంటాడు సాయం చేసిన ప్రతి గుండెను పైకి తీసుకొని వస్తాడు జగన్మోహన్ రెడ్డి నమ్ముకునే ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు ఒక ఎంపీటీసీనో నో డిపీటీసీ సర్పంచో మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ లో కార్పొరేటర్ లో లేకుంటే కార్పొరేషన్ చైర్మన్ లో ఎమ్మెల్యే లో ఎంపీలో రాజ్యసభ సభ్యులు చిన్న చిన్న బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు పెద్ద పెద్ద స్థానాలలో కూర్చో ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ సైకిల్ గుర్తు చూస్తా ఏం చేసారు సైకిల్ గుర్తు ఆ మాట అనకూడదు కానీ తప్పంలో ఏం చేయమంటే ఎంత కంట్రోల్ చేసుకునే నేను అడిగేది మళ్ళా వాస్తవమా కదా అని ఆలోచించమని మాత్రమే నేను చెప్తానా వైసీపీ చెప్పేది తెలుగుదేశం చెప్పేది జనసేన కానీ నిజమే ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి పైన ఉంది ఎందుకురా అంటే మంచి చేసి కూడా ఓట్లు మనం తప్పుడు వాళ్ళే గెలుస్తారు స్టేజ్ పైకి అని చెప్పి రెండు నిమిషాలు మాట్లాడు రెండు నిమిషాలు మాట్లాడు రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలు మాట్లాడేదాన్ని మేముండే తెలుగుదేశంలో తెలుగుదేశం చె ఏం లేవు ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన్నా అసలు మహిళలు ఏడైనా పోయి ఆసరా ప్రోగ్రాం లేకపోయి మైకి వాళ్ళు లే మైకు ఎందుకంటే నాకు తెలియదు నాకు తెలిసినచ్చు తెలియకపోయినచ్చు కానీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి తెలుసా నా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సాయం ఏంటనేది రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కేసం ఉంటే ఏం చేశాడని గెలిచినాడు సార్ చంద్రబాబు నాయుడు એમ જ ચંદ્રબાબુ ના મો ચંદ્રબાબુ ના અમરાવતી રાજધાની કડતા પ્લીઝ સબ્સ યુઝ